అండి. ప్రజలందరూ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఈ వేళకి 35 రోజులండి రాజమండ్రి జైల్లో అక్రమంగా అరెస్ట్ చేసి పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ప్రజాక్షేత్రం నుంచి దూరం చేయటం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గ సహచరులు అందరూ కూడా ఒక కుట్ర చేస్తున్నారు అనమాట. ఆయనని 35 రోజుల నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచి ఆయనకి కనీస సౌకర్యాలు అక్కడ కలగజేయలేదు. ఒక చిన్న ఫ్యాను, ఓ ఫ్యాన్ తిరుగుదామా వద్దా అని తిరుగుతూ ఉంటుందంట. ఈ వాతావరణం మనం ఇక్కడ చూస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో వాతావరణం ఇది సెకండ్ సమ్మర్ ఒక రకంగా చెప్పాలంటే. ఏ మాత్రం ఎంత వేడిగా ఉందంటే బయటికి వెళ్తుంటే విపరీతమైన వేడి వాతావరణం. అలాంటి వేడి వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు 73 సంవత్సరాల వ్యక్తి, 43 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని ఒక స్నేహ బ్లాక్ అనే అరకొర సౌకర్యాలున్న ఒక బ్లాక్లో పెట్టి ఆయనకి ఏసీ అన్నది కూడా పెట్టకుండా ఫ్యాన్ మాత్రమే తిరిగేటట్టుగా ఒక ఏసీ కూడా ఆయనకి ప్రొవైడ్ చేయకుండా అలాంటి దాంట్లో ఏమాత్రం కనీస సౌకర్యాలు కూడా ఇవ్వకుండా ఆయన్ని పెట్టి ఆయన ఆరోగ్యాన్ని ఏ రకంగా దెబ్బతీయాలని వీళ్ళందరూ ఆలోచిస్తున్నారు. అంటే ఆయన ఆరోగ్యం మీద దెబ్బతీసి ఆయన ప్రజాక్షేత్రంలోకి రానివ్వకుండా కుట్ర పన్నుతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా. ఆయనకి ఎన్నో సంవత్సరాల నుంచి చర్మ సంబంధిత సమస్య ఉంది ఆయనకి. దానికి కానీ ఆయన గోరువెచ్చటి నీళ్ళు అడిగారు. గోరువెచ్చటి నీళ్లు స్నానానికి అడిగితే కూడా ఇవ్వకుండా చల్లటి నీళ్ళు ఇచ్చి దానికి గాను రకరకాల హేళన అనమాట వీళ్ళందరూ. అక్కడ ఫ్యాన్ తిరగట్లేదు, ఏసీ లేదు అంటే వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా, సౌకర్యాలు ఇంకెన్ని కావాలి ఏంటి అని ఇష్టం వచ్చేట్టు ఈ మంత్రులు మాట్లాడటం అనమాట. ఈవేళ ఆయనకి డీహైడ్రేషన్ వచ్చింది. డీహైడ్రేషన్ వస్తే అది ఎంతవరకు ఎంత ఎఫెక్ట్ కొడుతుంది ఆయన మీద? 74 ఏళ్ళ 73 ఏళ్ల వ్యక్తికి డీహైడ్రేషన్ అంటే మామూలు విషయమా? స్కిన్ అలర్జీ, స్కిన్కి దద్దుర్లు వచ్చేసి అన్నారు. స్కిన్కి దద్దుర్లు వచ్చి డీహైడ్రేషన్ వచ్చిన కుటుంబ సభ్యులు అందరూ కూడా భయపడతా ఉంటే వీళ్ళేదో డాక్టర్లు పంపించి ఒక 2 సార్లు ఆయనకు టెస్టులు చేయించేసి ఎబ్బే ఏమీ లేదు బాగానే ఉందని చెప్పడం. ఆయన పర్సనల్ డాక్టర్స్ ఉంటారు, ఆ డాక్టర్స్ని పిలిపించరా, వీళ్ళు ఏం మందులు ఇస్తున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళ రిపోర్ట్లని పర్సనల్ డాక్టర్స్ కూడా చూపించరా. చూపించకుండా ఎలాగ తోచిన మందులు డాక్టర్స్ పిలిపించి ఇచ్చేసేసి ఆయన ఆరోగ్యం అంతా బాగానే ఉందని జైలు సూపరింటెండెంట్ సంతకం పెట్టి ఇవ్వడం ఏంటి? డాక్టర్లు ఇస్తారు కానీ రిపోర్టు సూపరింటెండెంట్ సంతకం ఇవ్వడం. హెల్త్ బులెటిన్ విడుదల చేస్తామంటారండి. హెల్త్ బులెటిన్ ఏంటిది? ముందు డాక్టర్స్ని పిలిపించి ఆయన పర్సనల్ డాక్టర్స్కి ఏ మందులు వాడాలి, ఏ మందులు వాడుతున్నారు, ఆయనకి ఏ మందులు పడతాయని ఆయన కనుక్కోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉంది. కానీ ఆయన పర్సనల్ డాక్టర్స్ని పిలిపించుకుంటే మీరు అయ్యో మందులు ఇచ్చేస్తే అయ్యా ఆయనకన్నా రియాక్షన్ ఇస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? చంద్రబాబు నాయుడు గారికి జైలులో ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే తీవ్రమైతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి ప్రతి చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా దెబ్బతీయాలని చూస్తున్నారు. అంతేకాదు ఈ మంత్రులు వీళ్ళందరూ కూడా హేళనగా మాట్లాడటం, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి అందరూ కూడా ఓ మాత్ర వేసుకుంటే సరిపోద్దిగా, ఒక ఏముంది, జైలులో ఎన్ని సౌకర్యాలు వస్తాయండి, రంభా ఊర్వశి వస్తాయని ఇష్టం వచ్చని హేళనగా మాట్లాడటం. ఈ ముఖ్యమంత్రి చిన్న కోడి కత్తి జస్ట్ ఇంత ఇంత దిగితేనే వైజాగ్ నుంచి హైదరాబాద్ పారిపోయాడే. పారిపోయి అక్కడ యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యి, ఒక కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. మీ ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు కాదా అందరూ? మీ మంత్రులకి ఏదన్నా వస్తే ఏమాత్రం అనారోగ్యం వచ్చినా కూడా ఓ మద్రాసు వెళ్ళిపోయి ట్రీట్మెంట్ తీసుకుంటారు, హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారు. మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల 6 కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అధినాయకుడైన మా చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్య సమస్య వస్తే మీరంత నిర్లక్ష్యం ఏంటి? ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరికీ ఉంది. ఆయన ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఆస్తే కాదు, మొత్తం 104 దేశాల ఆస్తి ఆయన. ఆ 104 దేశాల్లో ఉన్న ప్రజలందరూ ఆస్తి, తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళందరూ ఆ ఉమ్మడి ఆస్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఏమాత్రం ఇంత అనారోగ్యం జరిగినా, ఏమాత్రం తేడా వచ్చినా కూడా ప్రజలు మిమ్మల్ని పిచ్చ కొట్టుడు కొడతారు. ఏదో అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి మీరు మీ ప్యాలెస్ నుంచి ఇష్టం వచ్చినట్టు ఆర్డర్లు ఇవ్వటం కాదు, ముందు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టి ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఆయనకున్న అనారోగ్యం అంతా తగ్గిపోయి చాలా క్షేమంగా ఆయన ఆరోగ్యంగా, పూర్తి ఆరోగ్యంగా అందరం కూడా ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం మేమందరం ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తాం. ఏ మాత్రం చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం తేడా వచ్చినా మేము ఎవ్వరూ ఊరుకోం. ఇందులో చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తా. ఆయనకి ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్, హైదరాబాద్ అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టి ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఆయన పూర్తి ఆరోగ్యంగా ఉండేటట్టుగా మాకు అందరూ కనపడేటట్టు చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేమందరం గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.